వందనాలండి. ఈరోజు September 12. మరియ జీవితంలోని మౌనం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. లూకా 2:19. అయితే మరియ ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రం చేసుకొనెను. గొర్రెల కాపరులు యేసయ్య జన్మించిన తర్వాత ఆయన్ని చూసి ప్రజలందరికీ చెప్పినప్పుడు వారందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు, కానీ మరియ నోరు విప్పలేదు. 5 సందర్భాలలో మరియ అందరికీ కనపడేలాగా ఉంది, కానీ ఏమీ మాట్లాడటంలే. లూకా 2:19, లూకా 2:33-34, మత్తయి 2:11, యోహాన్ 19:25, అపోస్తలుల కార్యం 1:14 చదవండి. ఇందులో అద్భుతమైన మౌనము మరియ చూపిస్తుంది. ఆమె ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు పాడాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలుసు ఆమెకు. బెత్లెహేం నుండి గొర్రెల కాపర్లు శిశువైన మెస్సయ్యను చూడ్డానికి వచ్చిన సందర్భము ఒక చారిత్రాత్మకమైన దినమే కాకుండా మర్చిపోలేని అనుభూతి. దూత వచ్చి వారికి శుభ సందేశం ఇచ్చాడు. లోకరక్షకుడు బెత్లెహేంలో పుట్టాడని చెప్పగా త్వరగా వారు చూసేదానికి వెళ్ళారు. ఇది చాలా ఆశ్చర్యకరమైన సందర్భం. దేవుని కుమారుడు మరియ కుమారునిగా వచ్చాడు. సృష్టికర్త ఒక బాలునిగా శరీరంతో ప్రత్యక్షమయ్యాడు. అక్కడున్న మరియ వారందరికంటే ఎక్కువ తెలుసు, కానీ మౌనంగా జరుగుతున్న సంగతులన్నీ హృదయంలో భద్రపరుచుకుంది. మాటలకు భాషకు అందని గొప్ప విషయాలుంటాయి, అందులో అదొకటి. 6 వారాల తర్వాత బాలయేసును మందిరానికి ప్రతిష్ఠించుటకై యెరూషలేముకు తీసుకెళ్ళినప్పుడు అక్కడున్న సుమెయోను దైవ కుమారుని ఆశీర్వదించి తాను కూడా ఆశీర్వదింపబడ్డాడు. బిడ్డను తన చేతుల్లోకి తీసుకొని రక్షణ, దేవుని మహిమ, రాబోయే శ్రమల గురించి కూడా ప్రవచించాడు. ఇవన్నీ మౌనంగా విన్న మరియ సంగతులన్నీ హృదయంలో భద్రపరుచుకుంది. కొంతకాలం తర్వాత జ్ఞానులు ఆకాశంలోని ఒక ప్రత్యేక నక్షత్రం ద్వారా నడిపించబడి వచ్చారు. వారు తమ ధననిధిని తెరిచి బంగారు, బోళము, సాంబ్రాణి బహుమతులుగా ఇచ్చి ఆ చిన్న బాలుని ఆరాధించారు. మరియ అక్కడే ఉండి కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. సుమెయోను ప్రవచనం ప్రకారం ఒక ఖడ్గం ఆమె హృదయం నుండి దూసుకుపోయే సమయము ఆసన్నమైంది. ఎప్పట్లాగే ధైర్యంగా నిలబడింది. ప్రభు సన్నిధిలో ఆయన సిలువలో శ్రమ పొందుతూ ఉంటే మౌనంగా నిల్చుంది. సిలువపై నుండి క్రీస్తు ఆమెతోనూ ఆమె కోసము తన శిష్యుడైన యోహాన్తోనూ మాట్లాడాడు. ఇక్కడ కూడా మౌనంగానే ఉంది. ఏ పాపము చేయని వాడు సిలువలో వేలాడుతున్నాడు. పాపుల స్నేహితుడు సిలువలో శ్రమ పొందుతున్నాడు. ఎవరికి అర్థమవుతుంది అది? తెలిసినా మరియ మాట్లాడదు. చివరి మౌన ప్రదర్శన అపోస్తుల కార్యములు 1వ అధ్యాయంలో యేసుప్రభు ఆరోహణమైన తర్వాత శిష్యులందరూ మేడగదిలో ఉన్నప్పుడు ఆమె మౌనంగా ఉన్నట్లే మనకు కనపడుతుంది. నజరేతుకు చెందిన మరియ కథ ఎంత అందంగా మౌనంగా ముగించబడింది. కొన్ని సందర్భాల్లో మాట్లాడడము, స్తుతి పాట పాడడం విన్నాం. అలాగే ఆమె మౌనం కూడా మనకు ఆదర్శం కావాలి. ప్రార్థన చేసుకుందాం.
దయామయుడ యేసునాయన స్తోత్రం ప్రభా. మరియలాగా అవసరం ఉన్నప్పుడు మాట్లాడి అవసరం లేనప్పుడు మౌనంగా ఉండడం నేర్చుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.